హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలంలో గల అల్లడవి గ్రామంలో ఉన్న శ్రీ షిరిడి సాయి సేవా ఆశ్రమంకి అయితే వచ్చేసామండి. ఈ ఆశ్రమంనే ఎస్ఎస్ఆర్ పురం ఆశ్రమం అని కూడా అంటారు. ఈ ఆశ్రమం మన శ్రీకాకుళం జిల్లా నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. అయితే ఈ ఆశ్రమం ఎవరు స్థాపించారు ఏంటి అని అంటే, ఈ ఆశ్రమం యొక్క వ్యవస్థాపకులు శ్రీ అమ్ములు సాంబశివరావు గురువు గారు రెండు వేల ఎనిమిదిలో స్థాపించారు. అయితే ఈ ఆశ్రమంకి కంపల్సరిగా రావాలి అని అయితే చెప్తానండి. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ వాతావరణం అంతా కూడా. పీస్ ఆఫ్ మైండ్ కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి రావాల్సిందని చెప్తాను. అలానే ఈ టెంపుల్ చుట్టుపక్కల కూడా బాబా విగ్రహాలు ఉంటాయండి. చాలా అందంగా ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, ఇక్కడ నూట ఇరవై ఒక్క అడుగుల స్తూపం అయితే ఉంది. సో ఆ స్తూపాన్ని ఎవరు తాకకూడదు అని చెప్తా ఉంటారు. సో మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి ఆ స్తూపము, నూట ఇరవై ఒక్క అడుగులు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టుపక్కలంతా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మొత్తం మొక్కల చుట్టూ సాయిబాబా విగ్రహాలు అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. పిల్లల్ని పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. సో ఇక్కడ బాబా విగ్రహాలు కూడా మనకి చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. పక్కనే రిసార్ట్ కూడా ఉంటుందండి, మీరు కూడా కంపల్సరీ విజిట్ చేయండి, డెట్లా రిసార్ట్. సో ఇక్కడ వన్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎంజాయ్ చేయడానికి ఈ రిసార్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా కంపల్సరీ విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.